చేసేదాన్ని. మరి గాంధీ గారు దేశం అంతా తిరిగారు, రెండు విషయాలు ప్రస్తావిస్తూ వచ్చారు. ప్రతి మీటింగ్లో 5 నిమిషాలే మాట్లాడేవాడు. మొదటిది దేశానికి స్వతంత్రం, రెండోది అంటరానితనం నిర్మూలన. గాంధీ గారి ఆలోచనల ప్రకారంగా జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి, అంబేద్కర్ల గల తెలివితేటలతో ఎస్సీలకు ఈరోజు 15% రిజర్వేషన్లు ఇస్తున్నారు, 7.5% గిరిజనులకు ఇస్తున్నారు రిజర్వేషన్లు. ఓబీసీలకు ఎక్కడున్నాడో మహారాజు అర్జున్ సింగ్, అర్జున్ సింగ్ కృషి, సోనియా గాంధీల కృషి వల్ల ఓబీసీలకు 27% రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ, యూపీఏ ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు పరిస్థితులు ఏంటి? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి ఆర్థికంగా. ఈరోజు ఎస్సీలు 3 పూటల్లో ఒక్క పూట భోంచేసి నడుస్తున్నారు. ఓబీసీలు 2 పూటలు కూడా గడపలేకపోతున్నారు. ఇది ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ తెచ్చింది, ఒక పిచ్చి ఆర్డర్. ఆ ఆర్డర్ ప్రకారంగా వర్గీకరణ పైన ఏకసభ్య కమిషన్లు వేసి మరి అటు ఆంధ్రాలోను తెలంగాణలోను చేయడం జరుగుతూ ఉంది. నేను ఒక్క విషయం చెప్తున్నాను, వర్గీకరణ కావాల్సింది నర్సుల పోస్టుల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది జూనియర్ ఇంజనీర్ల పోస్టుల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది మరి క్లార్క్ పోస్టుల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ముఖ్యమంత్రుల పదవుల్లో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 75 సంవత్సరాల్లో 70 సంవత్సరాలు 2 సామాజిక వర్గాలు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. పివి నరసింహారావు, దామోదర్ మరి సంజీవయ్యలు పక్కన పెడదాం. ఈ 70 సంవత్సరాల్లో 2 సామాజిక వర్గాలే దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించాయి. ఇక్కడ వర్గీకరణ కావాలి. 50% ఉన్నటువంటి ఓబీసీలు ఎందుకు ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి కాలేదని నేను అడుగుతున్నాను. ములాయం సింగ్ ముఖ్యమంత్రి అయ్యాడు, లాలూ ప్రసాద్ ముఖ్యమంత్రి అయ్యాడు, స్టాలిన్ అయ్యాడు, సిద్ధరామయ్య అయ్యాడు. ఎందుకు ఒక ఓబీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి కాకూడదు? ఎందుకు ఒక ఎస్సీ ముఖ్యమంత్రి కాకూడదు? ఇక్కడ వర్గీకరణ కావాలి. కావాల్సింది నర్సుల పోస్టుల్లో కాదు, జూనియర్ ఇంజనీర్ల పోస్టుల్లో కాదని తెలియజేస్తూ, వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో. లక్షల కోట్ల సంపద ఉంది. ఇందిరాగాంధీ జాతీయం చేసింది బ్యాంకులు. బ్యాంకుల్లో ఉన్న సంపదలో వర్గీకరణ కావాలి. ఎస్సీలకు ఎస్టీలకు ఇస్తున్నటువంటి ఎంత ఈరోజు ఇస్తున్నటువంటి రుణాలు 25% ఉన్న ఎస్సీ ఎస్టీలకు 1% కూడా డబ్బు ఇవ్వలేకపోతున్నాయి బ్యాంకులు. ఓబీసీలకు కనీసం 2% కూడా ఇవ్వలేకపోతున్నాయి 50% ఉన్నటువంటి ఓబీసీలకు. మరి ఇక్కడ బ్యాంకు రుణాల్లో వర్గీకరణ కావాలి. మరి ఈ రోజు ఉన్నటువంటి బ్యాంకుల్లో సంపదంతా మార్వాడీలకి, గుజరాత్ వాళ్ళకే ఇస్తున్నారు. కానీ రెండో విషయం పోలవరం.
పోలవరం.
ఇది పోలవరం అనేది పాలిటీషియన్లకు వరంగా తయారైపోయింది. 40 సంవత్సరాల క్రితం నాదెళ్ల భాస్కర్ రావు, అంజయ్య పునాది వేశారు పోలవరాన్ని. ఇప్పటి వరకు 30,000 కోట్ల రూపాయలు దీనిపైన ఖర్చు పెట్టారు. మరి దీనిపైన కాళేశ్వరంలో లాగానే ఒక కమిషన్ వేయమని చంద్రబాబు నాయుడిని సూటిగా డిమాండ్ చేస్తున్నా. ఒక ముఖ్యమంత్రి పేరు చెప్పను, 6,000 కోట్ల రూపాయలు సంపాదించాడు అవినీతిగా. దీనిపైన విచారణ జరిపించాలని చంద్రబాబు నాయుడిని మరి రాజధాని ఢిల్లీ నుంచి డిమాండ్ చేస్తున్నా. మరి ఉక్కు ఫ్యాక్టరీ ఇందిరాగాంధీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాటం చేస్తే ఇందిరాగాంధీ వచ్చి పునాదిరాయి వేసింది. కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రారంభించింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కావాల్సింది రుణాలు, అప్పులు కాదు, క్యాప్టివ్ మైన్స్ కావాలి. ఈరోజు ఉన్నటువంటి బళ్ళారిలో ఉన్నటువంటి ఇనప ఖనిజంలో వాళ్ళకి ఇవ్వాలి, ఒక మైన్ ఇవ్వాలి. అంతేకాదు అక్కడ ఉన్నటువంటి జార్ఖండ్ లో ఉన్నటువంటి బొగ్గు గనులు ఇవ్వాలి. కిషన్ రెడ్డి మైన్స్ కు మంత్రి, దీన్ని చేయవయా కిషన్ రెడ్డి, ఒట్టొట్టి మాటలు చెప్తుంటావు హైదరాబాద్ ఢిల్లీలో కూర్చొని, రావయ్యా 2 మైన్స్ ఇవ్వయా మరి మా ఉక్కు ఫ్యాక్టరీకి అని నేను డిమాండ్ చేస్తూ, చివరిలో జమిలీ ఎలక్షన్స్ నేను రేవంత్ రెడ్డికి చెప్తున్నా, చంద్రబాబు నాయుడికి చెప్తున్నా, జమిలీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్కు అసెంబ్లీకి ఎన్నికలు వస్తున్నాయి, మరి తెలంగాణకు కూడా అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నాయి. నేను ఢిల్లీకి వచ్చాను, అటు ఇటు తిరిగితే మొత్తం తెలిసిపోయింది. 2027 సంవత్సరం జనవరిలో జమిలీ ఎలక్షన్లు దేశంలో పార్లమెంట్కి అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయని తెలియజేస్తూ, ఈ లోపల డీలిమిటేషన్ కూడా పూర్తి కాబోతుంది. ఇది రాజధాని నగరంలో ఉన్నటువంటి రహస్యం అని తెలియజేస్తూ, మీ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
పోలవరం ఎత్తు తగ్గిస్తారంటున్నారు, ఏమంటే కాంగ్రెస్ పార్టీ స్టాండ్ మీ స్టాండ్?
అయ్యా, పోలవరంలో అవినీతి జరిగింది.
6,000 కోట్లు ఒక పెద్ద మనిషి సంపాదించాడని బాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అనుకుంటున్నారు. దీనిపైన ఇప్పుడు పినాకిని చంద్ర ఘోష్ అనే ఒక ఆయన కాళేశ్వరం నుంచి ఒక కమిషన్ వేశారు. అట్లాగే ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని పోలవరం ప్రాజెక్టు పైన విచారణ కమిషన్ వేసి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని తెలియజేస్తారు.
ప్రధాని గతంలోనే ఇది ఏటీఎం లాగా మారింది చంద్రబాబు గారు గతంలో కామెంట్ చేశారు కదా, అట్లా జరిగింది అనుకుంటున్నారు కదా?
ఏది అవినీతే?
పోలవరం ఏటీఎం లాగా మారింది చంద్రబాబు గారు.
పాపం చంద్రబాబు గురించి నాకు బాగా తెలుసు. చంద్రబాబు చాలా భయస్థుడు, జాగ్రత్త పరుడు. ఆయన ఏటీఎంలు బీటీఎంలు ఆయన ఊరికే అనొచ్చు, కానీ చంద్రబాబు దగ్గర కాస్తో కోస్తో భయము, భక్తి, నీతి ఉన్నాయి. ఆమె ఇద్దరం వేరే రాజకీయ పార్టీలని, మా ప్రాంతం అందరం తిరుపతి నుంచి ఉన్నాం. నాకు ఆయన గురించి సమగ్రంగా తెలుసు. గత 50 సంవత్సరాలుగా అతను చాలా భయస్థుడు, చాలా జాగ్రత్త పరుడు.
మరి ఎవరు సార్ ఈ 6,000 కోట్లు తెచ్చింది పోలవరంలో?
అది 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 తేల్చాల్సింది కమిషను. లేకుంటే చంద్రబాబు నాయుడు ఒక ఏసీబీ ఏసేమనో అందరిపైన వేస్తుంటాడు, లేకపోతే ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ, ఇంకొక ఎంక్వైరీ బిలోమని అన్ని తెలిసిపోతాయి. అవసరం కూడా తెలుసుకోవాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు భారతదేశం అంతా తెలుసుకోవాలి.